ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని రామగుండం తహసీల్దార్ కుమారస్వామి చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం ప్రతి ప్రాంతం నుండి దాదాపుగా 80% కుటుంబాలు దరఖాస్తులను సమర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 6తో ప్రజాపాలన కార్యక్రమం ముగియనున్న దర్మిలా ఆ తర్వాత దరఖాస్తుల విచారణ చేపడతామని చెబుతున్న తహసీల్దార్ కుమారస్వామితో మా correspondent Pudari Kumar face to face.
ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమ తీరుతెన్నులపై మనతో మాట్లాడేందుకు రామగుండం తహసీల్దార్ కుమారస్వామి గారు సిద్ధంగా ఉన్నారు. ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఎట్లా కొనసాగుతోంది? ప్రజల నుండి ఎలాంటి రెస్పాన్స్ లభిస్తుంది?
ఈరోజు మరి ప్రజాపాలనలో భాగంగా ఇది 4వ రోజు. ఇది రామగుండం కార్పొరేషన్ 27వ డివిజన్లో నడుస్తున్నది. దీనికి సంబంధించి ప్రజలందరూ కూడా ఎవరు ఏ పథకానికి ఆశిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ దరఖాస్తులు నింపుకొస్తున్నారు. కొంతమంది ఎవరైనా కొంత అవగాహన లేక నింపరాని వాళ్ళకుంటే మేము విధంగా ఇక్కడ హెల్ప్ డెస్క్లు పెట్టి కూడా వాళ్ళకు గైడ్ చేసి వాళ్ళు ఏ పథకానికి అర్హులో తెలుసుకొని ఆ పథకం అప్లికేషన్లో ఇంక్లూడ్ చేసి వాళ్ళ సిగ్నేచరు మరియు ఫోటో తీసుకొని వాళ్ళకు ఒక దరఖాస్తు సంఖ్య నంబరు మరియు అదేవిధంగా వారికి ఒక రసీదును కూడా మేము ఇక్కడ ఇస్తున్నాము. అదేవిధంగా మరి దాదాపుగా ఇది మున్సిపల్ కార్పొరేషన్ కాబట్టి దాదాపుగా దరఖాస్తుల సంఖ్య అనేది చాలా ఎక్కువగానే వస్తుంది. ప్రతి డివిజన్లో ఉన్నటువంటి కుటుంబాల సంఖ్యలో దాదాపుగా 80% వరకు కూడా అప్లై చేసుకుంటున్నారు. దాదాపుగా ఒక 1000, 1100, 1200 ఉన్న కుటుంబాల సంఖ్య ఉన్న డివిజన్లో దాదాపు 800 నుంచి 900 వరకు కూడా అప్లికేషన్లు వస్తున్నాయి. కొన్ని కొన్ని డివిజన్లో 1200, 1300 కూడా అప్లికేషన్లు రావడం జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్లు తీసుకుని త్వరలో వీటిని ఎంక్వైరీ చేసి వీళ్ళకు ఇలా ఈ పథకాలన్నీ కూడా ఫీల్డ్ మీద గ్రౌండ్ చేయడం జరుగుతుంది.
కానీ గత 3 రోజులుగా జరుగుతున్న పరిస్థితిని బట్టి చూస్తే ఈ దరఖాస్తు పత్రాలు సరిపడా అందుబాటులో లేవని, దీంతో జీరాక్స్ సెంటర్లలో అధిక మొత్తంలో ప్రజలు డబ్బులు చెల్లించి తీసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాన్ని ఏమన్నా సరిచేశారా?
ఈరోజు నాలుగో రోజు భాగంగా ఇప్పటివరకు నేను ఇది 6వ అభయహస్తం ఈ ప్రోగ్రాం ప్రజాపాలనలో ఇది 6వ డివిజన్. ఇప్పటివరకు ఈ 6వ డివిజన్ నేను చేస్తున్న ఈ 6వ డివిజన్ కానీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో కానీ ఎక్కడ కూడా దరఖాస్తులు మాకు అందలేదు అని నా దృష్టికి రాలేదు.
ముఖ్యంగా ఈ మీ సేవ ప్లస్ ఇంకా ఏదైనా జిరాక్స్ సెంటర్లో కూడా ఇట్లా జిరాక్స్ తీసుకొని లేకుంటే ఆ మీ సేవ సెంటర్ వాళ్ళు అమ్ముతున్నారని నాకు ఇంతవరకు దృష్టికి రాలేదు. ఒకవేళ మేము స్పెసిఫిక్గా ఇలా ఇక్కడ జరిగింది అని మాకు కనుక ఎవరైనా స్పెసిఫిక్గా కంప్లైంట్ చేసినట్లయితే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటాం. దరఖాస్తులు మాత్రం ఇప్పుడు ఇక్కడ కూడా దాదాపు 500-600 దరఖాస్తులు ఇప్పుడు ఇంకా ఖాళీ దరఖాస్తులు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా సపరేట్గా మళ్ళా హెల్ప్ డెస్క్ పెట్టి ఇస్తున్నాం. దాదాపుగా ముందుగానే ఇస్తున్నాం దరఖాస్తులు. ఎవరైనా మేము దరఖాస్తులు ఇచ్చినప్పుడు వాళ్ళ ఇళ్లలో లేని వాళ్ళు ఉంటే ఇప్పుడు ఇక్కడ వచ్చినా కూడా ఇక్కడ కూడా దరఖాస్తులు అనేవి ఉన్నాయి.
ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 6వ తేదీ వరకు మట్టుకే ఈ గ్రామ సభలు, వార్డు సభలు కొనసాగుతాయి. ఒకవేళ ఈ క్రమంలో మిస్ అయిన వారి పరిస్థితి ఏమిటంటారు?
6వ తేదీ వరకు అనేది షెడ్యూల్లో భాగంగా ప్రతి డివిజన్కు ఒక సెషన్ ఇచ్చి టీమ్స్ను పెట్టి బల్క్గా మనం ఇక్కడ దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఈ క్రమంలో భాగంగా ఎవరైనా ఈ వాళ్ళు డివిజన్లో ఈ వారం రోజులు అందుబాటులో లేక వేరే ఊళ్ళకు పోయిన వాళ్ళు ఉండి ఇలా మిస్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడనే దాదాపు 6వ తేదీ వరకు ఇవాళ మిస్ అయిన వాళ్ళు రేపు ఇక్కడ ఇంకో కౌంటర్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఈవినింగ్ మధ్యాహ్నం వరకు అయిపోతుంది, కానీ మేము ఈవినింగ్ వరకు ఉంచుతున్నాం. అదేవిధంగా ఈవినింగ్ వరకు ఇవాళ రాకున్నా రేపు రాకున్నా అప్ టు 6 తారీఖు వరకు కూడా ఇక్కడ ఈ ప్లేస్లో ఒక జనరల్ కౌంటర్ అనేది ఉంటుంది. అందులో వాళ్ళు దరఖాస్తు చేయవచ్చు. ఇది ఏ డివిజన్ వారు ఆ డివిజన్లో జనరల్ కౌంటర్ ఉంటుంది. ఒకవేళ 6 తర్వాత కూడా వాళ్ళు మిస్ అయినట్లయితే ఉన్నారని తెలిసినా కూడా 6 తర్వాత కూడా మరొక 2, 3, 4 రోజుల వరకు అదే వారం వరకు కూడా మున్సిపల్ ఆఫీసులో కూడా ఒక స్పెషల్ కౌంటర్ పెట్టడం జరిగింది. అప్పటి వరకు కూడా మిస్ అక్కడ దరఖాస్తు చేయవచ్చు.
ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలను పొందేందుకు మ్యాండేటరీగా రేషన్ కార్డును పెట్టారు. కానీ తెల్ల రేషన్ కార్డు లేని వారి పరిస్థితి ఏంటంటారు?
అభయహస్తం మీ దరఖాస్తులో భాగంగా రేషన్ కార్డును కంపల్సరీగా జత చేయాలని మేము మాత్రం ఎవరిని కూడా ఫోర్స్ చేయట్లేదు. మేము విస్తృతంగా ప్రచారం కూడా కల్పించాము. ఇక్కడ కూడా చాలామంది ఓ డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అడిగినా చెప్తున్నాము. మా కౌంటర్ ఇన్ఛార్జీలకు కూడా చెప్తున్నాము. ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా చేయడం జరిగింది. ఆధార్ లేని వాళ్ళు ఉన్నా కూడా దరఖాస్తు తీసుకుంటాం, కానీ ఆధార్ దాదాపుగా 99.9% అందరికీ ఆధార్ ఉంది. ఆధార్ తోటి ఏమవుతుందంటే ఈ పథకాలు ఏ పథకాలు మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, గృహల ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇదేని గ్రౌండ్ చేయాలన్నా కూడా ఆధార్ కార్డు నంబర్తో ఇంటర్ లింక్ అయి ఉంటుంది బ్యాంక్ అకౌంట్. కాబట్టి ఆధార్ అనేది దాదాపు మ్యాండేటరీ చేయడం జరిగింది. రేషన్ కార్డు లేకున్నా కూడా మేము ఇక్కడ దరఖాస్తు అనేది తీసుకుంటున్నాం. రేషన్ కార్డు ఒకటే క్రైటీరియా కాదు బీపీఎల్ ఫ్యామిలీ అనడానికి. నిజంగా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా చాలామంది బిలో పావర్టీ లైన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి రేషన్ కార్డు లేకున్నా కూడా దరఖాస్తు తీసుకుంటాం.
కానీ ఇంటి యజమాని విషయంలో గత ప్రభుత్వం ఆ ఇల్లాలను ఇంటి యజమానిగా భావిస్తూ రేషన్ కార్డులు జారీ చేసింది. వాస్తవానికి ఇంటి పెద్ద పురుషుడు ఉంటాడు. ఇందులో ఎవరి పేరు నమోదు చేయాలనే విషయంలో కూడా కొంత సందేహాలు వ్యక్తమవుతున్న పరిస్థితి. మీరు ఇచ్చే క్లారిటీ ఏంటి?
ఇప్పుడు ఇంటి యజమాని మహిళ ఉన్నట్లయితే, ఆమె బ్రతికి ఉన్నట్లయితే ఆమె దరఖాస్తు పెట్టుకొని హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా దరఖాస్తు పెట్టుకోమని మేము సూచించడం జరుగుతుంది. లేదు మేము ఇంటి హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా దరఖాస్తులు అంటే కుటుంబ యజమానిగా భర్త నేనే రాసుకుంటా అని అతను కనుక వాళ్ళు అనుకున్నట్లయితే వాళ్ళకు కూడా మేము ఖచ్చితంగా ఆ ఇంటి యజమాని ఆడవాళ్ళదే రాయాలనేది ఎవరిని కూడా మేము ఫోర్స్ చేయడం లేదు. కాబట్టి అది వారి ఇష్టం.
ఓకే, ఫైనల్గా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యాజ్ ఏ తహసీల్దార్గా ప్రజలకు ఎలాంటి సూచనలు చేయదలుచుకున్నారు?
ప్రజలకు ఇచ్చే సూచన ఏంటి అంటే, దరఖాస్తులు అనేటివి ఇక్కడనే ఇస్తున్నాము, ఇక్కడ హెల్ప్ డెస్క్లు పెడుతున్నాము. ఇక్కడికి వచ్చి ఫేస్ టు ఫేస్ తెలియని వారు దీని గురించి ఫేస్ టు ఫేస్ తెలుసుకొని నింపి రసీదు తీసుకొని పోవాలి. కొంత సంయమనం పాటించాలి, క్యూ మెయింటైన్ చేయాలి. అదేవిధంగా ఎలాంటి వదంతులు నమ్మకూడదు. జిరాక్స్ సెంటర్లో వెళ్ళి జిరాక్స్ ఫారాలు జిరాక్స్ తీసుకోవడం ఇలాంటివి చేయకుండా ఏ డివిజన్లు ఉన్నాయో ఆ డివిజన్లో ముందే రోజే మేము దరఖాస్తులు ఇంటింటికి ఇస్తున్నాము. ఒకవేళ ఆ రోజు లేకున్నా కూడా ఇక్కడ కౌంటర్ పెట్టి హెల్ప్ డెస్క్ పెట్టి దరఖాస్తులు తీసుకునే రోజు కూడా ఇస్తున్నాం. సో పూర్తి సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రజలు అధికారులు భాగస్వామ్యంతో సక్సెస్ అవుతుంది కాబట్టి ప్రజలు కూడా కొంత ఓపికతో సహనంతో వ్యవహరించి ముందు వచ్చిన వాళ్ళు ముందు దరఖాస్తు చేయడం, లేటుగా వచ్చిన వాళ్ళు క్యూ మెయింటైన్ చేయడం ఇవన్నీ పాటించాలని కోరుకుంటున్నాం.
ఈ దరఖాస్తుల స్వీకరణ విచారణ ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయి?
దరఖాస్తుల స్వీకరణ విచారణ ఇది దరఖాస్తులు 6 తారీఖు వరకు తీసుకోవడం జరుగుతుంది. 6 తారీఖు తర్వాత ప్రతి డివిజన్కు ఇది ఏ విధంగా అయితే మనం ఇక్కడ దరఖాస్తులు తీసుకోవడానికి షెడ్యూల్ ఇచ్చినామో అదేవిధంగా 6 తారీఖు తర్వాత ఎంక్వైరీ కూడా షెడ్యూలు ప్రకటించి దాన్ని కూడా విస్తృత ప్రచారం కల్పించి ఏ డివిజన్లో ఏ రోజు ఎంక్వైరీ టీం వస్తుంది అనేది కూడా మేము క్లియర్ కట్గా మెన్షన్ చేసి షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది 6 తారీఖు తర్వాత.
Thank you. అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తోందని రామగుండం తహసీల్దార్ కుమారస్వామి గారు చెబుతున్నారు. ఈ నెల 6వ తేదీతో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ పూర్తి కానుందని, ఆ వెంటనే విచారణ ప్రక్రియను ప్రారంభిస్తామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.